ఒకప్పుడు గుడి మీదికి మందుగుండు సామాగ్రి తీసుకుపోయి వందల మంది టీనేజ్ అమ్మాయిలను రేప్ చేసిల్లు, ఆడవాళ్ళని రేప్ చేసిల్లు అని సాక్షాత్తు శ్రీ మంజునాథ స్వామి మీద జరిగిన. ఇంకొక పది సంవత్సరాల తర్వాత నెక్స్ట్ తిరుపతి అవుతుంది. ఆ తర్వాత ఒక ఫాల్తుగాడు ఏం తెలియని సొక్కం పూసలాగా దగ్గర ఎఫ్ఐఆర్ అనేది పర్మనెంట్ రికార్డు, దీన్ని డిస్ట్రాయ్ చేయకూడదు. ఈ ఫాల్తుగాడు చేసిన గొప్ప పని అని చెప్పేసి వాని హిస్టరీ మొత్తం చదివారు. ఆ రౌడీ షీటర్ చనిపోయినప్పుడు ఆయన వశపడక వాళ్ళ ఫాదర్ని తీసుకెళ్ళిండు, మా ఫ్రెండ్ని కల్పిస్తుందా డబ్బులు ఇస్తాగా నల్లిగుట్లోడు ఏం చేసిండో తీసుకొని వెళ్ళిండు. అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీల గురించి కదా మనం మాట్లాడుకోవాల్సింది. All suspicious deaths are preserved అంటే కాశీకి పోతానా రామా హరి అనుకు గుప్త రోగాలు ఉన్న వాళ్ళు crime criminal tracking network system, Yahoo email ఐడీలు ఉండేటి అన్ని రికార్డ్స్ని జప్తు చేసిళ్ళు. అశ్వత్థామత కుంజరహ. హాయ్ హలో ఎవరివన్, నేను మీ హరీష్ కోటాని. Welcome to Harish Kota Effect. మా ఛానల్లో ధర్మస్థలం మీద ఆల్రెడీ త్రీ వీడియోస్ వచ్చాయి. ఎవరైనా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో పోలీస్ రికార్డ్స్ అనేటివి డిస్ట్రాయ్ చేసింది. ఈ డిస్ట్రాయ్ చేసిన విషయాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో చాలా రకాల కాంట్రవర్సీలు చెక్కలు కొట్టినాయి. పబ్లిక్కి ఇప్పటికీ ఒక డౌట్ ఉన్నది, దాల్ మే కుచ్ కాలా హై. ఈ వీడియోలో నేను పోలీస్ రికార్డ్స్కి సంబంధించి చాలా sensitive and technical and complicated information మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందట ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ కోసం ఒక రెండు నెలల క్రితము ధర్మస్థలం మంచి రన్నింగ్ టాపిక్, కానీ నేను అప్పుడు చేయలేదు. ఎందుకంటే నా మనసాక్షికి విరుద్ధంగా నాకు వీడియోలు చేయాలని అనిపించలేదు. ధర్మస్థలం మీద జరిగింది వందకు వంద శాతం కుట్ర. ఇప్పుడు వాళ్ళిద్దరు దొరికిళ్ళు, సరెండర్ అయ్యిళ్ళు. మాస్క్డ్ మ్యాన్ సుజాత భట్ వాళ్ళందరూ ఫేక్ చేసినాం, బ్లఫ్ చేసినాం అని చెప్పేసి వాళ్ళు సరెండర్ అయిపోవడం జరిగింది. అయినా కానీ వీళ్ళ వెనకాల ఎవరైతే ఈ కుట్రకు సూత్రధారులు ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యిళ్ళు. వాళ్ళు వాళ్ళు ప్రజల మనసులో ఒక అనుమానం అనే బీజాన్ని, అనుమానం అనే విత్తనాన్ని, అనుమానం అనే సీడు నాటిల్లు. ఒకప్పుడు గుడి మీదికి మందుగుండు సామాగ్రి తీసుకుపోయి మందుగుండు వేలు చేసి గుళ్ళని డిస్ట్రాయ్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టెక్నాలజీని యూజ్ చేసుకొని వాటి మీద దుష్ప్రచారం చేసేసి ఆ గుడిని ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఆ గుడికి ఎవరిని వెళ్ళకుండా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ధర్మస్థలకు మంచి ఎగ్జాంపుల్. టెక్నాలజీని యూజ్ చేసుకొని ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేటట్టు దుష్ప్రచారం చేయడం వల్ల చాలామంది గుడికి పోయేటోళ్ళు ఆగిపోతారు. మీరు చెప్పండి, వందల మంది టీనేజ్ అమ్మాయిలను రేప్ చేసిళ్ళు, ఆడవాళ్ళని రేప్ చేసిళ్ళు అంటే ఎవరన్నా టీనేజ్ అమ్మాయి ఉన్న ఫాదరు తీసుకొని ఆ గుడికి వెళ్ళగలుగుతాడా? ఒక ఫ్యామిలీ మ్యాన్ ఆ టెంపుల్కి వెళ్ళగలుగుతాడా? సాక్షాత్తు శ్రీ మంజునాథ స్వామి మీద జరిగిన కుట్ర. ఇంకొక పది సంవత్సరాల తర్వాత నెక్స్ట్ తిరుపతి అవుతుంది, ఆ తర్వాత శ్రీశైలం అవుతుంది, ఆ తర్వాత శ్రీకాళహస్తి అయితే. కొన్ని సంవత్సరాల క్రితం అంటే ఒక దశాబ్ద కాలం క్రితం అరుణాచలానికి చాలా తక్కువ మంది భక్తులు వెళ్ళేవారు.
ఎప్పుడైతే సోషల్ మీడియాలో అరుణాచలం మీద ట్రెండింగ్ అవడం స్టార్ట్ అయిందో అప్పటి నుండి విజిటర్స్, భక్తులు చాలామంది వెళ్ళడం స్టార్ట్ అయింది అరుణాచలంకి. సేమ్ ఇప్పుడు ధర్మస్థల ఈ ఇన్సిడెంట్ తర్వాత భక్తులు వెళ్ళడం తగ్గుతుంది, ఆటోమేటిక్గా ఫేడ్ అవుట్ అయిపోతుంది. ఇప్పుడు సాక్షాత్తు ఆ శ్రీ మంజునాథ స్వామికి, ఆ శివునికి, ఆ శివయ్యకి మాట సాయం చేసే అవకాశం వచ్చింది. అందుకే నేను ధర్మస్థలం మీద పాజిటివ్ వీడియోలు పెడుతున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రీసెంట్గా హైదరాబాద్ బోడుప్పల్లో ఒక ఫాల్తుగాడు వాళ్ళ భార్య ప్రెగ్నెంట్ అయినా కానీ ఆ భార్యను చంపేసి వాడు శరీరాన్ని ముక్కలు చేసి తీసుకెళ్ళి మూసి నదిలో కలిపిండు. కలిపి ఏం తెలియని సొక్కం పూసలాగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిండు. ఇప్పుడు అంటే ఆన్లైన్ అయిపోయింది, కానీ రెండు వేల పదిహేను కంటే ముందు ఎవరు కూడా ఆన్లైన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేసుకునే వాళ్ళు కాదు. వాళ్ళు ఒక డైరీలో రాసేవాళ్ళు, దాన్ని స్టేషన్ డైరీ అంటారు. ఇది ఒక రకమైన రికార్డు. వీడు వెళ్ళిండు మేడిపల్లి పోలీస్ స్టేషన్కి, కంప్లైంట్ ఇచ్చిండు. కానీ పోలీసులు అంత ఆషామాషి ఎవరిని నమ్మరు, దొరికిపోయిండు, నిజం అక్కడే ఒప్పుకున్నాడు. వెంటనే సంఘటనా స్థలానికి ఒక పోలీస్ టీం అనేది వెళ్తుంది. అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తారు. ఈ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో సంఘటనా స్థలము, అక్కడ ఏమన్నా డెడ్ బాడీ ఉందా, ఆయుధాలు ఏమన్నా ఉన్నాయా, అక్కడ ఏం అబ్జర్వేషన్ జరిగింది అని చెప్పేసి మొత్తం సీన్ మొత్తం పేపర్లో రాస్తారు. ఈ ఎఫ్ఐఆర్ అనేది పర్మనెంట్ రికార్డు, దీన్ని డిస్ట్రాయ్ చేయకూడదు. ధర్మస్థల బెల్తంగడి పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ని డిస్ట్రాయ్ చేయలేదు. న్యూస్ ఛానల్స్లలో, అదర్ యూట్యూబ్ ఛానల్స్లలో మీరు చూసే ఉంటారు. ఈ బోడుప్పల్ ఇన్సిడెంట్ తర్వాత చాలామంది మాట్లాడిల్లు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడిల్లు, చాలామంది ఇంటర్వ్యూస్ ఇచ్చిళ్ళు. ఎఫ్ఐఆర్ అవగాహన ఏం చేస్తారంటే ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ని అలాట్ చేస్తారు. ఈ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ఏం చేస్తారంటే మొత్తం అందరితో మాట్లాడి డీటెయిల్గా రాసుకుంటారు. ఏ రోజు ఎవరితో ఏం మాట్లాడినా వాళ్ళు ఏం చెప్పిలో, ఏం అబ్జర్వేషన్ జరిగిందన్నది ఇన్వెస్టిగేషన్లో మొత్తం క్లియర్గా రాసుకుంటారు. అందరు ఒపీనియన్లు తీసుకుంటారు. ఇది ఇన్వెస్టిగేషన్ సంబంధించిన డైరీ. ఈ రికార్డును డిస్ట్రాయ్ చేయరు, పర్మనెంట్గా ప్రిజర్వ్ ఉంటుంది. ధర్మస్థల బెల్తంగడి పోలీస్ స్టేషన్లో ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన డైరీస్ ఏవైతే ఉన్నాయో స్టిల్ అవి సేఫ్గానే ఉన్నాయి, వాటిని డిస్ట్రాయ్ చేయలేదు. ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ బా బోడుప్పల్ ఫాల్తు గారిని తీసుకెళ్తారు, కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఈ ఫాల్తు గారు చేసిన గొప్ప పని అని చెప్పేసి వాని హిస్టరీ మొత్తం చదివారు. ఏం చేస్తారంటే ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన ఈ క్రైమ్ డైరీ ఏదైతే ఉందో దాన్ని సమ్మరైజ్ చేస్తారు. సమ్మరైజ్ చేసి ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ మొత్తం ఒక షీట్లో రాస్తారు, దాన్ని ఛార్జ్ షీట్ అంటారు. ఈ ఛార్జ్ షీట్ రాయడం వల్ల ఏమవుతుందంటే జడ్జి గారికి ఈజీ అవుతుంది మొత్తం కేస్ స్టడీ మొత్తం అర్థం చేసుకోవడానికి. ఈ ఛార్జ్ షీట్లను కూడా డిస్ట్రాయ్ చేయకూడదు, పర్మనెంట్గా ప్రిజర్వ్ చేయాలి. ధర్మస్థల బెల్తంగడి పోలీస్ స్టేషన్లో ఈ ఛార్జ్ షీట్స్ కూడా ఎక్కడ డిస్ట్రాయ్ చేయలేదు.
మీరు
జనరల్గా వినే ఉంటారు, క్రైమ్ షీట్స్ అంటారు, లేకపోతే క్రిమినల్ షీట్స్, లేకపోతే రౌడీ షీట్ ఉంటాయి. కొందరు హ్యాబిచువల్ అఫెండర్స్ అంటారు, దొంగలు ఉంటారు. కొందరు ఏంటంటే వీళ్ళు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా కానీ కంటిన్యూగా అదే పని చేస్తూ ఉంటారు, హ్యాబిచువల్ అఫెండర్స్. ఈ హ్యాబిచువల్ అఫెండర్స్కి సపరేట్ రికార్డ్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తారు. ఈ రికార్డు ఎప్పుడు డిస్ట్రాయ్ చేస్తారంటే ఎస్పీ గారికి మాత్రమే అథారిటీ ఉంటుంది. రెండు కేసులలో మాత్రమే ఈ రికార్డ్స్ని డిస్ట్రాయ్ చేస్తారు. ఒకటి, ఆ రౌడీ షీటర్ చనిపోయినప్పుడు ఆయన షీట్ చింపేస్తారు. ఆయన సిక్ అయి హెల్త్ సిక్ అయిపోయి బెడ్ రిడన్ అయినప్పుడు ఆయన వల్ల ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు తర్వాత రావు అని నిర్ణయించుకున్న తర్వాతనే ఆయన చీటీ చిరుగుతుంది. సో ఈ క్రైమ్ షీట్స్, క్రైమ్ డైరీస్ ఏవైతే ఉన్నాయో, రౌడీ షీట్స్ ఏవైతే ఉన్నాయో బెల్తంగడి పోలీస్ స్టేషన్లో డిస్ట్రాయ్ చేయబడలేదు. మరి డిస్ట్రాయ్ చేసిన రికార్డ్స్ ఏంటివి? U D R, unnatural death report. In జనరల్గా ఎవరైనా కానీ నేచురల్గా అంటే ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అవ్వడము, మన హాస్పిటల్కి వెళ్ళడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. డాక్టర్స్ అనేటివి కన్ఫర్మ్ చేస్తారు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరన్నా హార్ట్ అటాక్ తోటి చనిపోయారు అనుకుందాం. చనిపోగానే వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఊరుకోరు కదా, హండ్రెడ్ పర్సెంట్ అంబులెన్స్ కాల్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్కి పరిగెత్తుతారు. అక్కడ డాక్టర్లు కన్ఫర్మ్ చేస్తారు హీఈస్ డెడ్ అని చెప్పేసి. ఆ డాక్టర్లు కన్ఫర్మ్ చేసిన దాంతో డెత్ సర్టిఫికేట్ అని వస్తుంది. రీసెంట్గా ఒక తండాలో ఏం జరిగిందంటే, ఫాదర్ ఒక పొలం అమ్మిండు. పొలం అమ్మిన డబ్బుని కొడుకు ఏం చేసిండే, తీసుకుపోయి బెట్టింగ్ యాప్లలో పెట్టి పొడగొట్టిండు. ఫ్రెండ్కి అప్పించిన అని చెప్పిండు. ఫాదర్ రిపీటెడ్గా అడగడం వల్ల ఏం చేసిండంటే ఇవన్నీ వానికి వశపడక వాళ్ళ ఫాదర్ని తీసుకెళ్ళిండు, మా ఫ్రెండ్ని కల్పిస్తుందా డబ్బులు ఇస్తా అన్నాడు అని చెప్పేసి తీసుకుపోయి స్టాబింగ్ చేసి ఫాదర్ని చంపేసిండు. చంపేసి ఏం చేసిండంటే ఏం తెలియని సొక్కం పూసలాగా నల్లిగుట్లోడు ఏం చేసిండు, తీసుకొని వెళ్ళిండు. తీసుకెళ్ళి క్రిమేషన్కి ప్రోగ్రామ్స్కి అరేంజ్ చేసుకున్నాడు. చుట్టుపక్కల వాళ్ళకి, ఊర్లో వాళ్ళందరికీ చెప్పిండు. ఆడ ఊర్లో వాళ్ళు ఆ డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఏదో పరిస్థితులలో వాళ్ళు ఐడెంటిఫై చేసి స్టాబింగ్ వూండ్స్ ఉన్నాయని చెప్పేసి వెంటనే ఏం చేసిళ్ళంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిళ్ళు. పోలీసులు పోస్ట్ మార్టం చేసిళ్ళు, వీడు దొరికిండు. సస్పీషియస్ అనేది ఏదైతే ఉంటుందో అప్పుడు వెంటనే ఎఫ్ఐఆర్ పడుతుంది. వాడిని ఏం చేసిళ్ళు, తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ రాసి పడేసిళ్ళు అన్నమాట. సో ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఎక్కడైతే వాడు క్రైమ్ చేసిండో అక్కడికి వెళ్ళి కూడా ఎఫ్ఐఆర్ అనేది రాసుకోవడం జరిగింది. సో యూడిఆర్ అన్యాచురల్గా ఏదైనా డెత్ జరిగితే మాత్రం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వీళ్ళు ఎఫ్ఐఆర్ వేస్తారు. ఈవెన్ దో ఏదైనా కానీ డౌరీ కేసులకు సంబంధించి ఎవరైనా ఆడవాళ్ళు సూసైడ్ చేసుకుంటే జస్ట్ క్యాజువల్ సూసైడ్ అని చెప్పేసి చూడరు. అటు ఇటు మాట్లాడి ఇటు తిప్పి అటు తిప్పి ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడైనా కానీ అది క్రైము డౌరీ కేసు అని తేలితే మాత్రం వందకు వంద శాతం ఎఫ్ఐఆర్ అనేది ఓపెన్ చేస్తారు. అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీల గురించి కదా మనం మాట్లాడుకోవాల్సింది. జనరల్గా ఎక్కడైనా ఏదైనా బస్ స్టాండ్లో ఒక వృద్ధుడు లేదా ఎవడైనా యువకుడు చనిపోయి ఉన్నాడు. పోలీసు వెళ్ళగానే ఫస్ట్ చూసేది ఏంటంటే ఏమన్నా సస్పీషియస్గా ఏమైనా జరిగిందా, ఈయన దగ్గర ఆధార్ కార్డు ఉందా, ఫోన్ నెంబర్ ఉందా, ఇవన్నీ చెక్ చేస్తారు. కానీ రెండు వేలు రెండు వేల పదిహేను ఆ టైంలో చాలామంది దగ్గర సెల్ ఫోన్లు లేవు, ఆధార్ కార్డులు లేవు. అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ రాగానే ఫస్ట్ చూసేది సస్పీషియస్గా ఏమన్నా ఉందా లేదా, కాగ్నిజబుల్గా అఫెన్స్ అయిందా లేదా. ఒకవేళ కాగ్నిజబుల్గా అఫెన్స్ అయితే వెంటనే ఎఫ్ఐఆర్ పడుతుంది. రెండు వేల నుండి రెండు వేల పదిహేను వరకు జరిగిన అన్ని అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్లో ఎక్కడ సస్పీషియస్గా ఏమైనా కనిపించినా వెంటనే ఎఫ్ఐఆర్ వేస్తారు. ఇప్పటికీ రెండు వేల నుండి రెండు వేల పదిహేను వరకు ఎఫ్ఐఆర్లో స్టోరేజ్లోనే ఉన్నాయి, ప్రిజర్వ్ చేయబడి ఉన్నాయి, వాటిని డిస్ట్రాయ్ చేయలేదు. All suspicious deaths are preserved. ఈ అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ సస్పీషియస్గా ఉందనుకో వెంటనే పోస్ట్ మార్టం చేస్తారు. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత సెవెంటీ టూ అవర్స్ మార్చురీలో పెట్టి సెవెంటీ టూ అవర్స్ తర్వాత క్రిమేషన్ అనేది చేస్తారు. ఒకవేళ ఏం సస్పీషియస్గా ఏం కనబడకపోయినా కానీ మార్చురీకి పంపించి డెబ్బై రెండు గంటల తర్వాత మళ్ళీ వాళ్ళు క్రిమేషన్ అనేది చేస్తారు. ఇప్పుడు ఈ క్రిమేషన్ ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుందంటే సెవెంటీ టూ అవర్స్ వరకు వెయిట్ చేస్తారు. ఎవరైనా వస్తారా రారా, మిస్సింగ్ కంప్లైంట్ పట్టుకొని వస్తారా రారా. ఎందుకంటే ఇన్ జనరల్ ఒక మనిషి ఒక రోజు కనబడకపోతే కంగారు పడతారు, వెంటనే పోలీస్ స్టేషన్ పోతారు, రిపోర్ట్ ఇస్తారు. ఈ సెవెంటీ టూ అవర్స్ లోపల గనక ఎవరన్నా డెడ్ బాడీ మాదే, మాకు సంబంధించిన డెడ్ బాడీ అని క్లెయిమ్ చేస్తున్నామో వాళ్ళకి డెడ్ బాడీ ఇచ్చేస్తారు. ఒకవేళ అట్లా క్లెయిమ్ చేయకపోతే ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అన్క్లెయిమ్డ్ డెడ్ బాడీస్ ఏవైతే ఉంటాయో either suspicious, not suspicious. Suspicious అయితే దానికి సంబంధించిన రికార్డ్స్ మొత్తం ఎఫ్ఐఆర్లో ఉంటాయి. ఇప్పుడు నాన్ సస్పీషియస్ అయినా కానీ ఇవి ఏం చేస్తారంటే మున్సిపాలిటీ వాళ్ళకి ఇస్తారు. చాలా సందర్భాలలో మున్సిపాలిటీ వాళ్ళు ఇట్లాంటి క్రిమేషన్ చెయ్యరు, భయపడతారు ఎవరైనా. మ్యాక్సిమం కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు మాత్రమే క్రిమేషన్ చేస్తాయి. మన విలేజ్లలో, మన ఊర్లలో, మన సిటీలలో, మన కాలనీలలో, జన సమూహాలున్న ప్లేస్లలో చాలా వరకు అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీలు దొరకడం చాలా రేరు. రెసిడెన్షియల్ ఏరియాలో అయితే అసలు దొరకవు. ఎక్కడ దొరుకుతాయి? రైల్వే ట్రాక్లు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లో, నదీ పరివాహక ప్రాంతాలు, మ్యాక్సిమం ఓల్డ్ ఏజ్ అయిపోయి హెల్త్ ప్రాబ్లం ఉండి సిక్ అయి చనిపోయిన బెగ్గర్స్, సూసైడ్ చేసుకున్న వాళ్ళు డెడ్ బాడీస్ ఇట్లా వస్తాయన్నమాట. లేదా కాశీ ఒకప్పుడు, ఇప్పుడంటే ఏదో టూరిజం లాగా చూస్తున్నారు కానీ కాశీ ఒకప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే కాశీకి పోతానా రామా హరి అనుకుంటే వెళ్ళిపోయేటోళ్ళు. ధర్మస్థల it self దక్షిణ కాశీ. చాలామంది బెగ్గర్లు అన్నం దొరుకుతుందని చెప్పేసి వస్తారు. గుప్త రోగాలు ఉన్న వాళ్ళు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. జీవితం మీద విరక్తి పుట్టిన వాళ్ళు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. బతికిన రోజులు తిండి పెడతారా బాబు, చచ్చిపోతే క్రిమేషన్ చేస్తారని చెప్పేసి చాలామంది ధర్మస్థలకి వెళ్తారు, అక్కడే చనిపోతారు. ఇట్లా ఏకంగా మూడు దశాబ్దాలు ముప్పై సంవత్సరాల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ దొరికినాయి. ముప్పై ఏళ్ళలో దొరికినాయి రెండు వందల డెబ్బై తొమ్మిది అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ మాత్రమే. ఈ అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్కి సంబంధించిన డీటెయిల్స్ పోలీస్ రికార్డ్స్ ఉన్నాయి. ఈ రికార్డ్స్ ఏం చేసిందంటే వీళ్ళు మున్సిపాలిటీకి అప్పగించిల్లో ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మున్సిపాలిటీలో అవైలబుల్గా ఉంది. అందులో ఒక్కటి మాత్రమే బర్నింగ్ తోటి ఉందని చెప్పేసి కొంచెం సస్పీషియస్గా పోలీసులు చెప్పిళ్ళు, అది ఎఫ్ఐఆర్ వేసే ఉంటారు. ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది డెడ్ బాడీస్ని వీళ్ళు ధర్మస్థలలో బరియల్ చేసిళ్ళు, పూడ్చిపెట్టిళ్ళు. ఇప్పుడు అసలు కాంట్రవర్సీ మొత్తం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ యూడిఆర్ ఉన్న అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ ఈ రికార్డ్స్ని ఇరవై సంవత్సరాల వరకు ప్రిజర్వ్ చేయాలి. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వరకు డిస్ట్రాయ్ చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు కూడా. ఈ రూలు ఎప్పుడు పెట్టిల్లంటే ఎప్పుడో ఉన్నది ఈ రూలు. ఎందుకంటే అప్పట్లో ఫోన్లు లేవు, వాట్సాప్లు లేవు, ఎటువంటి ఫోటోగ్రాఫ్లు కూడా తీసుకునే అవకాశం చాలా తక్కువ. ఒకవేళ చనిపోయిన సంవత్సరం తర్వాతనో, ఐదు సంవత్సరాల తర్వాతనో, పది సంవత్సరాల తర్వాతనో వెతుక్కుంటా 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 వస్తే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అని చెప్పేసి ఆ రికార్డ్స్ పెట్టిళ్ళు. రెండు వేల పదిలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది, అది సీసీటీఎన్ఎస్ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసిళ్ళు. సీసీటీఎన్ఎస్ అంటే crime criminal tracking network system. అన్ని పోలీస్ స్టేషన్లకి ఇంటర్నెట్ సౌకర్యం ఉండాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొచ్చి ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ డిజిటలైజేషన్ చేసిళ్ళు. Nineteen eighties, nineteen nineties, two థౌజండ్లో పుట్టిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. రెండు వేల పది వచ్చే వరకు అందరి దగ్గర యాహూ ఈమెయిల్ ఐడీలు ఉండేటి, యాహూ చాట్లు అందరు వాడిల్లో. కానీ రెండు వేల పదిలో చాలామంది ఇంటర్నెట్ సెంటర్ పోయేవాళ్ళు, డిజిటలైజేషన్ లేదు. ఇప్పుడు అంటే వెంటనే ఫోన్లో స్కాన్ చేసేసి దాన్ని రికార్డుని స్టోర్ చేసుకుంటున్నారు, కానీ అప్పుడు రికార్డ్స్ వాడేవాళ్ళు. రెండు వేల పదకొండులో ఒక పైలట్ ప్రోగ్రామ్ కింద కర్ణాటకలో సీసీటీఎన్ఎస్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది.
రెండు వేల పది రెండు వేల పన్నెండు మధ్యలో డేటా ఎంట్రీ జాబ్స్ అనేవి మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ అయినాయి. ఈ రికార్డ్స్ని ఏం చేసేవాళ్ళు అంటే అప్పట్లో ఉన్న టెక్నాలజీలో మైక్రో ఫిల్మ్ చేసేవాళ్ళు. చిన్న ఫిల్మ్ లాగా చేసి దాన్ని స్టేట్ ఆర్చీవ్స్లో స్టోర్ చేస్తారు. అన్ని స్టేట్ ఆర్చీవ్స్కి సెంట్రల్గా కనెక్ట్ ఉంటుంది. చాలా సినిమాలు చూసే ఉంటారు, ఒక ఫిల్మ్ వేస్తారు, బ్లాక్ అండ్ వైట్ ఫిల్మ్ వేసి పోలీసులందరూ డిస్కషన్ చేస్తూ ఉంటారు ఎఫ్ఐఆర్ మీద, ఇన్వెస్టిగేషన్ డైరీ మీద, ఛార్జ్ షీట్ మీద. ఇదే ఈ మైక్రో ఫిల్మ్ చేసి స్టేట్ ఆర్చీవ్స్లో పెట్టేవాళ్ళు. రీసెంట్ టైమ్స్లో ఏమైందంటే కంప్లీట్గా డిజిటైజ్ చేసి స్కాన్ చేసి దాన్ని పీడిఎఫ్లో పెట్టి స్టోర్ చేయడం అనేది స్టార్ట్ అయిపోయింది. కానీ రెండు వేల పదిహేను కంటే ముందు ఇది జరగలేదు. ఇక్కడ ఏం జరిగిందంటే రెండు వేల సంవత్సరానికి సంబంధించిన రికార్డ్స్ రెండు వేల ఇరవై ఒకటిలో డిస్ట్రాయ్ చేయాలి. కానీ ఏం చేసిందంటే రెండు వేల నుండి రెండు వేల పదిహేను మధ్యలో ఉన్న అన్ని రికార్డ్స్ని జప్తు చేసిళ్ళు. ఈ రికార్డ్స్ని డిస్ట్రాయ్ చేయాలన్నా కానీ కలెక్టర్ మెజిస్ట్రేట్ నుండి అప్రూవల్ రాకుండా ఎవరు కూడా డిస్ట్రాయ్ చేయకూడదు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించవచ్చు. ఒకటి, ఇన్ని సంవత్సరాల నుండి రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తారు, డిస్ట్రాయ్ చేద్దామా అన్న ఆలోచన ఒకటి. లేదు వాంటెడ్గా ధర్మస్థల ఇరిగిద్దామని చెప్పేసి రెండు వేలు రెండు వేల పదిహేను మధ్యలో ఉన్న రికార్డ్స్ని డిస్ట్రాయ్ చేసిళ్ళు. ఎందుకంటే ఈ మాస్క్డ్ మ్యాను సుజాత భట్ ఇచ్చిన నరేషన్ ప్రకారం వాంటెడ్గానే చేసిళ్ళు డిస్ట్రాయ్ అని నైంటీ నైన్ పర్సెంట్ డౌట్. ఈ రికార్డ్స్ డిస్ట్రాయ్ చేయడం వల్ల ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే ఈ రికార్డ్స్లో ఏదైనా సస్పీషియస్గా ఉంటే అది ఎఫ్ఐఆర్లో ఉంటుంది. రెండో, మున్సిపాలిటీ దగ్గర ఆల్రెడీ రికార్డ్స్ ఉన్నాయి. పబ్లిక్ని ఎట్లా మిస్గైడ్ చేసిల్లంటే వాళ్ళు ఏది చెప్పాలి, పబ్లిక్ ఏది వినాలనుకున్నారో అదే బయటికి టెలికాస్ట్ చేసిళ్ళు. పోలీస్ రికార్డ్ డిస్ట్రాయ్ చేసిళ్ళు, పబ్లిక్ ఈజీగా నమ్మేసిళ్ళు, అమ్మో రికార్డులన్నీ డిస్ట్రాయ్ చేసి అంతమందిని చంపేసిళ్ళు అని చెప్పేసి ఒక రాంగ్ ప్రొపగండా అని చెప్పి మొత్తము పబ్లిక్లో సర్క్యులేట్ అయిపోయింది. మహాభారతంలో నిజం చెప్పిన మాట నిజం చెప్పినాం, మరి ఏం మాత్రం నిజం చెప్పినాం, నువ్వు ఏం చెప్పాలనుకున్నావు, ఆయన ఏం వినాలనుకున్నాడో మీరు డిసైడ్ అయిపోయి చెప్పుకున్నారు. అశ్వత్థామత కుంజరహ డిస్ట్రాయ్ అయినాయా, డిస్ట్రాయ్ అయినాయి. మరి ఆ పనికొచ్చే రికార్డ్సా, పనికిరాని డిస్ రికార్డ్సా, అది ఎవరు డిస్ట్రాయ్ చేసిండో? ఎవ్వరు లేకుండా సింపుల్గా డౌట్ రాని రికార్డ్స్ని డిస్ట్రాయ్ చేసేసి ధర్మస్థలకు సంబంధించి రికార్డ్స్ డిస్ట్రాయ్ చేసిళ్ళు, ఇవన్నీ చేసిళ్ళు అని చెప్పేసి రాంగ్ ప్రొపగండా చేసిళ్ళు. ఇది ప్రజలకి తెలియాలి అన్న ఉద్దేశంతో ఇంతసేపు దీన్ని రీసెర్చ్ చేసి రికార్డ్స్ మీద మీ ముందర వీడియో చేయడం జరిగింది. ఇక్కడ దాకా మా వీడియో చూసినందుకు మా హార్ట్ఫుల్ thanks అండి. ఒకవేళ మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి వీడియో చూసేది ఉంటే, మీకు కనుక కొత్త ఇన్ఫర్మేషన్, పనికొచ్చే ఇన్ఫర్మేషన్ కనుక మీకు తెలిసింది మా వీడియో ద్వారా అని మీకు అనిపిస్తే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట ఐకాన్, బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మా తరపున పెట్టే వీడియో నోటిఫికేషన్లన్నీ మీకు రావాలంటే మీరు బెల్ ఐకాన్ని ఖచ్చితంగా మీరు ప్రెస్ చేయాలి. Thank you అండి. నేను మీ హరీష్ కోటాని, సైనింగ్ ఆఫ్.